హాయ్ నమస్తే, welcome back to my channel Karthikeya creations. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? టాపిక్ వచ్చేసి తమ్నేల్ చూస్తే మీకు అర్థమవుతుంది కదండి, ఆత్మ మనిషి ఏందబ్బా ఇట్లా మాట్లాడుతున్నారు అనేసి. అది నిజమేనండి. ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. నేను ఆ ఫేస్ చేశాను, చాలా భయపడిపోయాను కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మీతో అంటే చాలామందికి ఉంటుందన్నమాట, తెలుసుకోవాలి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి ఏమని, ఆత్మ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉంటాయి ఏమనేసి తెలుసుకోవాలని నాకైతే చాలా ఇంట్రెస్ట్ అండి. తెలుసుకోవాలని అనుకుంటుంటారు. సో నేను వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ప్లీజ్ ఎవరు ఏమనుకోదండి ప్లీజ్. రీసెంట్గా అంటే చెప్పచ్చో చెప్పకూడదు తెలీదు, అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి మా డాడీ ఎక్స్పైర్ అయిపోయేసి. సో ఒక మా డాడీ ఎక్స్పైర్ అయిపోయినాక ఒక టూ త్రీ టూ మంత్స్ తర్వాత ఒకరోజు ఈవినింగ్ ఇంట్లో మామూలుగా వర్క్ చేసుకుంటూ మా నాన్నని తలుచుకున్నాను నేను. మా నాన్నని తలుచుకుంటూ ఇప్పుడు ఆత్మ ఎలా ఉంటుందో అంటే ఇదే టాపిక్ నేను నా మనసులో అనుకున్నాను అనమాట. అంటే మా నాన్న చనిపోయినాడు కదా, తన ఫీలింగ్స్ ఎట్లుంటుంది, చనిపోయిన వెంటనే ఎట్లా ఏమనేసి అనుకుంటూ ఉండేదాన్ని. అదే రోజు నైట్ నా కల్లోకి వచ్చిందండి స్వామి. ఎంత అసలు నా నేనే ఇంకా నో మోర్ అనుకున్నాను, అంత భయంకరంగా ఉందన్నమాట. సో అది మీతో షేర్ చేసుకుంటాను. అందుకే నేను ఇలా ఉంటుంది అనేసి, అంటే ఇలా ఉంటుందా అనేసి నేను తమ్నైల్లో పెట్టాను. సో అదేంటో మీతో షేర్ చేసుకుంటాను, ప్లీజ్ లాస్ట్ వరకు వీడియో చూడండి. అయితే నాకు ఎట్లా వచ్చిందంటే, ఒక ఇల్లు అనమాట. ఆ ఇంట్లో అందరూ కూర్చోన్నారు అనమాట. కూర్చొని ఉంటే నేను నిలబడుకొని ఉన్నాను. నిలబడుకుంటే ఉన్నట్టుండి నాకు స్పృహ కోల్పోయింది అనమాట. స్పృహ కోల్పోయి నా బాడీ మొత్తం కింద అలా పడిపోయింది. నా బాడీలో నుంచి అలా గాలి ఆత్మ బయట పై పైకి వచ్చేసింది అనమాట. పైకి వచ్చిన వెంటనే నా కాళ్ళు, నా బాడీ మొత్తము నేలపైన ఆనుకోలేదనమాట. గాల్లోనే ఒక టూ ఫీట్స్ త్రీ ఫీట్స్ పైన గాల్లో అట్లా తేలాడుతా ఉన్నాను అనమాట. అలా ఉంటే ఇదేంది ఇది నేను ఇట్లా పడిపోయాను ఏమో అబ్బా అనుకున్నాను. మళ్ళీ ఇంకా ఇంక మళ్ళీ నాకు కొద్దిసేపటికి అర్థమైనా నేను చనిపోయినానా అనేసి నాకు అర్థమైందనమాట. అర్థమైతే మళ్ళీ సరేలే ఎట్లో చనిపోయాం కదా, ఇప్పుడు గాల్లో ఎగిరే ఇది ఉంది కదా, సో ఒకసారి ఆకాశంలోకి మిద్దిపైకి ఎత్తపోయి అట్లా ఎగురుకుంటూ పోయేసి వస్తాము అని చెప్పేసి నేను అట్లా తిరగాటం తిరుగుకోనంటే పైనంతా ఎలా ఉందంటే మబ్బుగా ఉందన్నమాట. చాలా మబ్బుగా ఉంది, చుట్టుపక్కల ఎవరు లేరు, ఎక్కడ చూస్తే చీకటిగా ఉంది. సో నాకు చాలా భయం వచ్చేసింది అనమాట. నా ఆత్మకి భయం వచ్చేసి అయ్యో ఫస్ట్ మనం ఇంట్లోకి వెళ్ళిపోవాలా అనేసి ఆటి నుంచి గాల్లోనే, అంటే అప్పుడు నా డ్రెస్ కూడా సేమ్ దెయ్యం మాదిరే ఒక లాంగ్ నైటీ లాగా ఉందనమాట. లాంగ్ లూజ్ లూజ్గా నైటీ తర ఉందనమాట. నేను అట్లే ఇంట్లోకి దూరేసుకున్నాను అనమాట. ఆ లైటింగ్కి నా నా డ్రెస్సెన్స్కి నేలపైన నీడొచ్చింది. ఆ నీడని చూసేపాటికి పోయి బాబాయ్ భయపడి చచ్చిపోతుంది నేను. ఇంకా ఆ నీడని చూసేపాటికి నా నీడని చూసి నేనే భయపడిపోయాను అనమాట. అట్లా ఆత్మకు కూడా నిజంగానే చాలా భయం ఉంటుందండి స్టార్టింగ్ స్టేజ్లో. నాకు అప్పుడు అర్థమైంది. సో ఇంకా భయం వచ్చేసరికి ఏం చేసిన అంటే, మా ఇంట్లో అందరూ ఉన్నారు, వాళ్ళ శరీరంలోకి వాళ్ళ శరీరంలోకి నేను వెంటనే దూరిపోవాలా, ఎవరో ఒక దాంతో దూరిపోదాము అనేసి నేను ట్రై చేస్తున్నాను. తిరుగుతూనే ఉన్నాను, తిరుగుతూనే పైన తిరుగుతూనే ఉన్నాను. ఎవరు ఒంట్లోకి దూరే కావలేదు. సరే కొంతసేపు తర్వాత నా మనసు చెప్తా ఉంది, వద్దులే నేను ఎట్లా ఇలా అయిపోయాను కదా, నా వాళ్ళు బాగుండాలా అని చెప్పేసి నేను చూస్తూ ఉన్నాను. అంటే ఏదో కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయన్నమాట, అక్కడ చూస్తూ ఉన్నాను నేను. ఇలా చూస్తూ అందరినీ చూస్తూ గమనిస్తూ ఉన్నాను అనమాట. అంతే అండి, అలా కనిపించింది నాకు ఒక డ్రీమ్ అనమాట. చాలా భయంకరంగా ఉండింది అసలు, నిద్రలేసేంత వరకు తెలియదు నేను బతికే ఉండాను అని చెప్పేసి. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకేమన్నా జరిగిందా, ఎవరికన్నా జరిగిందా? నాకైతే ఇలా జరిగిందండి. అప్పుడు అనుకున్నాను ఇలాగే ఉంటుందేమో అనేసి అనుకున్నాను. అది మీతో మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, అందుకే చెప్పాను. ప్లీజ్ అండి, ఎవరు ఏమనుకోవద్దు. నా వీడియో చూసినందుకు thank you so much. Please subscribe to my channel. Thank you so much అండి.